హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Telugu cooking tips. ఈరోజు నేను సూపర్ టేస్ట్ ఉండే పొంగనాలు చూపిస్తున్నానండి. నేను చెప్పిన పద్ధతిలో ఒక్కసారి ట్రై చేయండి. ఇది ఎలా చేయాలో చూసేద్దాం.
స్టవ్ ఆన్ చేసి డిష్ పెట్టుకున్నాను. ఇందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడవ్వగానే పచ్చి శనగపప్పు వేస్తున్నాను. అలాగే కొన్ని ఆవాలు, అలాగే జీలకర్ర కూడా వేసుకోవాలి. వీటన్నింటిని ఒక్కసారి ఆయిల్లో ఫ్రై చేసేసుకోవాలి, వేయించుకోవాలి. కొంచెం ఫ్రై అవుతున్నప్పుడు ఇందులో ఉల్లిపాయ ముక్కలు వేసేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు మంచిగా ఫ్రై చేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఇవి రెండు కూడా ఫ్రై చేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు వేస్తున్నా, కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. వీటన్నింటిని కొంచెం ఫ్రై చేసేసుకోవాలి. ఈ గుంత పొంగనాలలో ఇలా ఫ్రై చేసి వేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, అంటే సూపర్గా ఉంటుంది. నేను దోశ పిండితో చేస్తున్నాను. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నాను. కొంచెం చిటికెడంతా పసుపు వేస్తున్నాను నేను. అలాగే కొంచెం సాల్ట్ వేస్తున్నా. నేను పిండిలో ఆల్రెడీ సాల్ట్ వేసిన కాబట్టి ఇందులో కొంచెమే వేస్తున్నాను. వీటన్నింటిని మళ్ళీ ఒక్కసారి కలిపేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఈ దోశ పిండిలోకి ఇప్పుడు ఫ్రై చేసుకున్న ఉల్లిపాయ ముక్కలన్నీ కూడా ఇందులో వేసేసుకోవాలి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి అన్నీ ఫ్రై చేసుకున్నాం కదా, వీటన్నింటిని ఇందులో వేసేసుకోవాలి. ఈ పిండిని మళ్ళొక్కసారి వీటన్నింటిని ఒకసారి కలిపేసేసుకోవాలి. గుంత పొంగనాలు చేయడం కోసం అనేసి నేను గుంత పొంగనాలు చేసేది పెట్టేసేసుకున్నాను. పెట్టేసేసుకొని ఇందులో కొంచెం ఆయిల్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఈ పిండి వేసేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఇలా ఫ్రై చేసి వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అంటే మామూలుగా అయితే ఉల్లిపాయ ముక్కలు కట్ చేసి పచ్చిమిర్చి, ఉల్లిపాయ అన్నీ అలాగే వేస్తున్నారు కదా, దానికంటే కూడా ఇలా ఫ్రై చేసి వేస్తే టేస్ట్ అనేది చాలా సూపర్గా ఉంటుంది. మూత పెట్టేసుకొని ఉడికించేసేసుకోవాలి. వీటిని ఇంకొక సైడు తిప్పేసేసుకోవాలి. ఇంకొక సైడ్ కూడా మంచిగా ఫ్రై అవ్వాలి ఇవి. దీన్ని ఇంకొంచెంసేపు ఇలాగే ఉంచేసేసుకోవాలి. ఇప్పుడు వీటిని తీసేసుకోవాలి. అయిపోయినాయండి, కుక్ అయిపోయింది. వీటిని ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. మిగిలిన పిండి కూడా ఇలాగే చేసేసుకోవాలి. అంతే అండి, పొంగనాలు రెడీ. చాలా అంటే చాలా బాగుంటాయి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి అన్నీ ఫ్రై చేసి పిండిలో వేసుకున్నాం కదా, దీనివల్ల టేస్ట్ అనేది చాలా సూపర్గా ఉంటుంది. మామూలుగా అయితే ఉల్లిపాయ, పచ్చిమిర్చి అలాగే వేస్తాం కదా, దానికంటే కూడా ఇలా చేయడం వల్ల టేస్ట్ అనేది చాలా సూపర్గా వస్తుంది. తినేటప్పుడు ఇంకొక రెండైతే బాగుండు అనిపిస్తుంది, అంత బాగుంటుంది. ఇందులోకి పల్లి చట్నీ కానీ టమాటా చట్నీ కానీ మీకు ఏది నచ్చితే అది దాంతో తినొచ్చు. నేనైతే టమాటా పచ్చడితోని తింటున్నాను. చాలా అంటే చాలా బాగుంది. ఇలా ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసి పిల్లలకు పెట్టండి, వద్దనకుండా తినేస్తారు, అంత బాగుంటాయి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా నోటిఫికేషన్ రూపంలో రావాలంటే మా ఛానల్ Telugu cooking tips ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.